నమస్తే, welcome to hashtag. నేను మీ వరద్. తెలంగాణలో బీజేపీలో ఏం జరుగుతుందో కూడా ఎవరికి అర్థం కాలేదు అని చెప్పేసి మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఈరోజు నుండి అసెంబ్లీకి సంబంధించి ఓటాన్ అకౌంట్ సమావేశాలు మొదలవుతున్నాయి. కాంగ్రెస్ తరఫున సీఎం రేవంత్ రెడ్డి, అదేవిధంగా బీఆర్ఎస్ తరఫున కేసీఆర్ ఇద్దరు కూడా ఏదైతే పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలకు కొంత దిశానిర్దేశం చేయనున్నటువంటి పరిస్థితి, అంటే సిఎల్పి నేతల హోదాలో. సో అసెంబ్లీలో వ్యవహరించాల్సినటువంటి విధానాలు, అదేవిధంగా వ్యూహాలకు సంబంధించి అయితే ప్రతి వ్యూహాలకు సంబంధించి వీరు కూడా చర్చిస్తారు ఎమ్మెల్యేలతో. అయితే బీజేపీ తరఫున ఇవన్నీ చేయడానికి ఎవరు నాయకత్వం వహిస్తారు అన్నది కొంత సందేహంగా మారినటువంటి పరిస్థితి అయితే స్పష్టంగా చూసుకోవచ్చు. సో బీజేపీ తరఫున శాసనసభ పక్ష నేతగా ఇప్పటి వరకు ఎవరిని కూడా నియమించలేదు. ఎన్నికలు జరిగి 2 నెలలు దాటిపోయినా కూడా ఇంతవరకు బీజేపీ సిఎల్పి నాయకుడిగా ఎవరిని నియమించకపోవడం అనేది కొంత విచిత్రంగా మారిపోయింది బీజేపీ పార్టీలో అని స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో పోయిన అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి కూడా బీజేపీ ఇలాగే చేసింది. అప్పట్లో బీజేపీ తరపున గెలిచినటువంటి నలుగురు ఎమ్మెల్యేలు అయినా కూడా శాసనసభ పక్ష నేతను ఎవరిని కూడా ఎంపిక చేయనటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఫలితంగా బీజేపీకి సంబంధించి సిఎల్పి నేత లేకుండానే పూర్తి స్థాయిలో 2018 నుంచి గత అసెంబ్లీ ఎన్నికల వరకు కూడా పూర్తి స్థాయిలో అసెంబ్లీ సమావేశాలన్నీ పూర్తి చేసింది. సో ఇదే విషయంపై కూడా అప్పట్లో దుబ్బాక ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి రఘునందన్ రావు ఎన్నిసార్లు కూడా పార్టీ పెద్దలకు కలిసినా కూడా పూర్తి స్థాయిలో ఉపయోగం లేకపోయింది అనే చర్చ అయితే నడుస్తుంది. సో ఇదే విషయాన్ని రఘునందన్ రావు మీడియా ముందు చెప్పినా కూడా ఎందుకనో బీజేపీకి సంబంధించిన పెద్దలు కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి స్పష్టంగా చూసుకోవచ్చు. సో ఈ నేపథ్యంలో అయితే 2 నెలల క్రితం ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో బీజేపీ తరఫున 8 మంది ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి పరిస్థితి స్పష్టంగా చూసుకోవచ్చు. సో ఇంతమంది గెలిచినారు కాబట్టి ఈసారి అయినా సరే బీజేపీకి సంబంధించి ఆ సిఎల్పిని నియమిస్తారు అనుకుంటే మాత్రం 2 నెలలైనా కూడా ఆ కొంత దానికి సంబంధించి ఎటువంటి అడుగు ముందుకు పడినటువంటి పరిస్థితి. సో ఇదే విషయాన్ని ఎమ్మెల్యేలు పార్టీ పెద్దలకు గుర్తు చేసినా కూడా పట్టించుకోలేదు అని చెప్పి స్పష్టంగా తెలుస్తుంది. సో కేంద్ర మంత్రి, తెలంగాణ అధ్యక్షుడిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి ఆ మనసులో ఏముందో ఎవరికి తెలియనటువంటి పరిస్థితి. సో 3 సార్లు గెలిచినటువంటి కారణంగా తనకే పదవి దక్కాలి అని చెప్పేసి ఎవరైతే గోషామహల్ ఎమ్మెల్యేగా గెలిచినటువంటి రాజా సింగ్ కొంత బలంగా కోరుకుంటున్నటువంటి పరిస్థితి. సో రాజా సింగ్ కు పదవి ఇవ్వడం కిషన్ రెడ్డికి ఇష్టం లేదా అనే చర్చ కూడా పార్టీలో తీవ్ర స్థాయిలో జరుగుతున్నటువంటి పరిస్థితి. ఇక కామారెడ్డి నుంచి గెలిచినటువంటి ఎవరైతే వెంకటరామారెడ్డి ఉన్నారో వీరిద్దరు కూడా కేసీఆర్ రేవంత్ రెడ్డిని ఓడించి అసెంబ్లీలో అడుగు పెట్టాలి కాబట్టి సో వెంకటరమణారెడ్డికి పదవి కోరుకుంటున్నారు ఆయన కూడా. సో అలాగే నిర్మల్లో గెలిచినటువంటి ఏలేటి మహేశ్వర్ రెడ్డి గతంలో కాంగ్రెస్ నుంచి బీజేపీకి వెళ్ళారు. సో నిర్మల్లో గెలిచి కొంత సీనియర్ సభ్యులుగా ఉన్నారు, గతంలో ఈయన శాసనసభ్యులుగా పనిచేశారు కాబట్టి ఈయన కూడా రేసులో ఉన్నటువంటి పరిస్థితి. సో గురువారం నుండి అంటే ఈ రోజు నుండి అసెంబ్లీ సెషన్స్ మొదలవుతుండటంతో ఆ నలుగురు ఎమ్మెల్యేలు ఢిల్లీలో కూడా పూర్తి స్థాయిలో కూర్చున్నటువంటి పరిస్థితి. వాళ్ళు ఎందుకు ఢిల్లీలో కూర్చున్నారో ఎవరికీ తెలియదు. సో బహుశా బీజేపీకి సంబంధించి సిఎల్పి పోస్ట్ పై చర్చించేందుకు వెళ్ళినట్లుగా కూడా కొన్ని అనుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పటి వరకు బీజేపీకి సంబంధించినటువంటి ఆ సిఎల్పి నేత ఎవరు అనేది కొంత స్పష్టత రానటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలో బీజేపీ పార్టీ ఆ వ్యూహం ఎలా ఉండబోతుంది, ఎవరు వ్యూహరచన చేస్తారు, ఎవరు ప్రతిపక్షంగా ఉన్నటువంటి బీజేపీ పార్టీ నుంచి అధికార పక్షం కాంగ్రెస్ కి ఎదురుదాడి చేస్తారనేది కొంత ప్రశ్నార్థకంగా మారినటువంటి పరిస్థితి ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.